యాలాల మండల కేంద్రంతో పాటు మండల గ్రామ పంచాయతీలలో గత ఐదు రోజులుగా మిషన్ భగీరథ నీటి సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుచున్నారని, ఈ సమస్యను వెంటనే తీర్చాలని, ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి త్రాగునీటి సమస్యను తీర్చాలని కోరుతూ సోమవారం యాలాల ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అధికారులకు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్కయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
యాలాల మండల కేంద్రంలో ప్రజావాణిలో కేవీపీఎస్, ఎంఆర్పీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రజావాణిలో అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు మిషన్ భగీరథ వాటర్ వల్ల మండలంలోని అనేక గ్రామాలలో త్రాగునీటికి ఇబ్బంది ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంది. కనీసం గ్రామాలలో సెక్రటరీలు కానీ, మండల స్థాయి అధికారులు కానీ, ఎంపీడీఓ గారు కూడా గ్రామాలలో వార్డు వైజ్ కనీసము వాటర్ ట్యాంకుల ద్వారా కూడా నీరు నీరు అంద అందించకపోవడం వల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే కేవలం మిషన్ భగీరథ వాటర్ రావడం వలన వెళ్ళడం వల్ల గ్రామంలో చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే గతంలో ప్రతి గ్రామంలో ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేసేవాళ్ళు. కనీసము అంటే వాడుకోవడానికి సింగిల్ ఫేస్ మోటార్ కానీ బోర్ కానీ ఉండేటువంటి ఇటు ఇప్పుడు ఈ మిషన్ భగీరథ వాటర్ రావడం వల్ల ఒక దగ్గర చెడిపోతే మొత్తం మండలం మొత్తం బంద్ అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కానీ, మిషన్ భగీరథ అధికారులు కానీ, ఇప్పటికే మిషన్ భగీరథ అధికారులు మొన్ననే వాట్సాప్లో చేయడం జరిగింది గత ఫైవ్ డేస్ నుండి వాటర్ రావని. ఎందుకంటే ఎక్కడో జరిగితే కూడా మన మండలానికి సంబంధించిన మన వికారాబాద్ జిల్లానే కాకుండా మన యాలాల మండలంలో కానీ, దారూరు కానీ, వికారాబాద్ కానీ, మరపల్లి కానీ ఈ రకంగా వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద సమస్య ఉంది, తాగునీటి సమస్య. ఇప్పటికైనా యాలాల మండలంలో మండల స్థాయి అధికారులు కానీ, ఎంపీడీఓ గారు కానీ గ్రామాలలో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని, తక్షణ మిషన్ భగీరథ ఎక్కడైతే మరమ్మతులు ఉన్నాయో మరమ్మతులు వెంబడి చేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉండే ఆ బోర్లు స్టార్టర్తో సహా అన్ని పీక్కొని పోయారు. వాడుకోవడానికి కూడా వాటర్ లేదు. గల్లీలో బోర్లు కూడా లేవు. ప్రైవేట్లో ఇళ్ళ దగ్గర బోర్లు ఉంటే వాళ్ళ దగ్గర బోర్లు తీసుకొని పోయి వాడుకుంటున్నాం. నీళ్ళు తాగడానికి ఫిల్టర్ నీళ్ళు తీసుకుంటున్నాం. పాత బోర్ చింత చెట్ల దగ్గర స్టాప్ చేస్తే బాగుంటుంది.
వారం రోజుల నుంచి నీళ్ళు వస్తలేవు. నీళ్ళు రాక ఫిల్టర్ నీళ్ళు కొంటున్నాం. ఇక ఊళ్ళో ఎవరు బోర్లు గిట్ట లేవు.
మా గల్లీలో బోర్ కూడా లేదని చెప్పు.
ఉన్న బోర్లు గిట్ట ఇంతకుముందు ఉండే అన్ని బోర్లు విక్కపోయినాయి. ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు పట్టించుకోరు, ఎవరు పట్టించుకుంటలేరు. వాటర్ ఇప్పటికీ వారం పదిహేను రోజులు అవుతుంది సరిగా లేవు. మా దగ్గర బోర్లు గిట్ట లేవు. ఉన్న బోర్లు మొత్తం ఇదైపోయినాయి. మాకు మోటార్ వేసి చార్జ్ చేయాలి, మాకు వాటర్ ఇదవుతాయి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది.
మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.